కొండవీడు కోట చారిత్రక, పర్యాటక ప్రాధాన్యతను వెలుగులోకి తెచ్చేలా ఉత్సవాలు సాగుతున్నాయి. 2 రోజుల పాటు నిర్వహించే ఫెస్ట్లో తొలి రోజు చేసిన ఏర్పాట్లు, కార్యక్రమాలు పర్యాటకులను ఆకట్టుకున్నాయి. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఉత్సవాల్లో పాల్గొనేందుకు వేల సంఖ్యలో జనాలొచ్చి సందడి చేశారు.
పల్నాడు జిల్లా కొండవీడు కోటపై 2 రోజుల పాటు నిర్వహించే కొండవీడు ఫెస్ట్ అట్టహాసంగా ప్రారంభమైంది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ప్రారంభోత్సవ వేడుకల్లో పాల్గొని సందడి చేశారు. సుందరమైన ఘాట్ రోడ్డు, పురాతన కట్టడాలు, ప్రాచీన దేవాలయాలు, హెలీ రైడ్, హార్స్ రైడ్, వివిధ ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు సందర్శకులకు సరికొత్త అనుభూతిని కలిగించాయి. 5.1 కిలోమీటర్ల పొడవు, 30 అడుగుల వెడల్పు, 17 మలుపులతో మెలికలు తిరిగిన కొండవీడు ఘాట్ రోడ్డు చూపరుల్ని ఆకట్టుకుంది. రోడ్డుపై ప్రయాణిస్తున్నంతసేపు ప్రకృతి రమణీయత ప్రతి ఒక్కరిని మైమరిపింపజేసింది. తొలి రోజు ఉత్సవంలో యువత, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కోటపై ఉన్న 23 బురుజులు, పురాతన కట్టడాలు, ప్రాచీన దేవాలయాలను చూస్తూ సరికొత్త అనుభూతిని సొంతం చేసుకున్నారు.
ఇలా ఫెస్ట్ జరుగుతుందని తెలిసి ఇక్కడ సందర్శించడానికి వచ్చాము. But we enjoyed a lot. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. పాతకాలపు మసీదు, బావులు ఇవన్నీ చూడడం జరిగింది. ఇక్కడ ఫెస్ట్ కానీ అరేంజ్మెంట్స్ కానీ అన్నీ బాగున్నాయి. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు.
ఇక్కడ మేము బాగా ఎంజాయ్ చేసాము. పాత అది మసీదు అవన్నీ చూసాము. ఘాట్ రోడ్ కూడా బాగుంది. చాలా ఎంజాయ్ చేసాము మేము.
ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన హెలీ రైడ్లో ఎమ్మెల్యే పుల్లారావు, కలెక్టర్ కృతికా శుక్లా పర్యటించి కొండవీడు కోటను తిలకించారు. మంత్రి ఆనం, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే పుల్లారావుతో కలిసి పెమ్మసాని చంద్రశేఖర్ బోటింగ్ చేశారు. కొండవీడు ప్రాంతం శౌర్యానికి, సంస్కృతికి ప్రతీకగా తెలుగు సాహిత్యం, శిల్పకళ, చిత్రకళకు కేంద్రంగా వెలుగొందిందని నేతలు తెలిపారు. ఈ చరిత్రను ప్రస్తుత తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఏర్పాట్ల పట్ల స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు.
2014లో పుల్లారావు గారి ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ డెవలప్ చేసుకుంటూ వచ్చారు. 19 తర్వాత ఒక రూపాయి వెచ్చించింది లేదు. కొండవీటి కోట అంటే రెడ్డి రాజులు, గత శ్రీకృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు పరిపాలించిన కొన్ని వేల సంవత్సరాల నాటి చరిత్ర ఇది. ఇక్కడ అటవీ వాళ్ళు ఏర్పాటు చేసిన స్టాల్స్ కానీ, సైకత శిల్పాలు, ఉద్యానవనాలు ఎట్లా ఉంటాయి ఏందనేది ఈ మూడు చెరువుల్లో కూడా 365 రోజులు వాటర్ ఉంటుంది. అది పెద్ద విశేషం. ఇక్కడ ఈ పురాతన చరిత్ర మొత్తాన్ని తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఈ ప్రభుత్వాల మీద ఉంది.
కొండ మీద కూడా కోటలు ఉన్నాయి. మన రెడ్డి రాజులు పాలించిన కోటలు ఉన్నాయి. ఆ కోటలు దేనికి కట్టారు, ఏంది, ఏమేమి ఉన్నాయి, చరిత్ర ఏంది అనేది భావితరాల పిల్లలకి తెలియజేయటం కోసం అని చెప్పి ఏర్పాటు చేశారు. మన చరిత్ర ఏందనేది మన పిల్లలకి తెలియాలి కాబట్టి ఇలాంటి ఏర్పాటు చేయటం చాలా ఆనందంగా ఉంది.
ఉత్సవాల్లో ఏర్పాటు చేసిన పూల ప్రదర్శన ఆకట్టుకుంది. రాష్ట్రంలోని కీలక ఘట్టాలు, కట్టడాలతో సైకత శిల్పాల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సాయంత్రం సినీ గాయకులు, జబర్దస్త్ బృందం చేసిన హాస్య ప్రదర్శనలు అలరించాయి.